పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక కృష్ణ చేతికి తాళిని ఇచ్చి వైష్ణవి చేతిలో కట్టమంటారు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న వైష్ణవిని వెన్నెల అనుకొని అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటారు. ఇంతలో వెన్నెల అయితే బయట ఆటో దిగి నడుచుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది కళ్యాణ మండపానికి. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక కృష్ణ అయితే తాళి కట్టడానికి ముందుకు వస్తాడు. అలా వస్తూ అక్కడ ఉన్న వెన్నెల దగ్గరకు అయితే వంగొని కృష్ణ అయితే తాళి కట్టబోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషిస్తారు. ఇక వెన్న వెన్నెల అయితే వెన్నెల రూపంలో ఉన్న వైష్ణవి అయితే ఇంకా సంతోషిస్తూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే వైష్ణవి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇంతలో అక్కడికి వెన్నెల వస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కృష్ణ అయితే వైష్ణవి మెడలో మూడు ముళ్ళు వేసేసి అక్కడే అలా నిలబడి ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వైష్ణవి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆ తాళిబొట్టుని తన కళ్ళకు అద్దుకొని తనైతే నాకు కృష్ణకి పెళ్లి జరిగిపోయింది అని చెప్పి తనైతే చాలా సంతోషిస్తూ తనైతే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏం చేయలేక ఏడుస్తూ అక్కడే అలా నిలబడి ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న కృష్ణ అయితే చాలా సంతోషిస్తాడు. వెన్నెలకి నాకు పెళ్ళైపోయింది అని చెప్పి కృష్ణ అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరి పెళ్ళి అయితే జరుగుతుంది. అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఇది ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే ఎస్ నేను అనుకున్నది సాధించాను, ఎలాగైనా సరే కృష్ణకి నాకే పెళ్ళయింది అని చెప్పి వైష్ణవి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి వెన్నెల ఏమీ చేయలేక తనైతే అక్కడే అలా నిలబడి ఏడుస్తూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణ వైష్ణవిల పెళ్ళి అయితే జరిగిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.